అందరికీ నమస్తే అండి ఇక్కడ ఫేస్ కనబడుతుందో లేదు డైరెక్ట్గా ఫోటో ఒకటి పెడతాను చూడండి కొత్త జ్యోతిషుడు మాట కొత్త బిచ్చగాడు పొద్దురుగాడు అన్నట్టు వేణుస్వామి తర్వాత కొంతమంది జ్యోతిష్యాల చూ చూస్తూ ఉంటాం కదా ఎన్నికల టైం ఎన్నికల టైం రాగానే రాజకీయ పార్టీల గురించి అలాగే ఎవరు గెలుస్తారు ఎవరు ముఖ్యమంత్రి అవుతారు ఆయన ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉందా లేదా అని చెప్పేసి వాటిపైన కూడా కొన్ని జ్యోతిషాలు చెప్తూ ఉంటారు సరే వాళ్ళు చెప్తే వదిలేసి లేదేసేయండి ఇక కొత్త ఆర్టిస్ట్ మాట ఈ ఆర్టిస్ట్ ఏకంగా గెలుపువటం సంగతి పక్కన పెట్టండి ఆయన గెలుస్తాడనో లేదంటే ఆ పార్టీ ఓడిపోద్దనో లేదంటే రకరకాల లెక్కలు చెప్తుంటారు అన్ని పక్కన పెట్టండి డైరెక్ట్గా ఎవరికి ఎన్ని ఓట్ల అవుతాయి ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారు అనేది కూడా లెక్కలతో సహా చెప్పేస్తున్నాడు ఈ బనుడు బో చాలా షాక్ నేను చూసి ఒకసారి వినిపిస్తాను చూడండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేల ఓడిపోతున్నాడు అని ధైర్యంగా చెప్పినటువంటి దమ్ము నాష్ట అది ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై అంట లేక ఓట్లు కూడా చెప్పేస్తున్నాను ఇంకా ఈయన స్టూడియోలో కూర్చొని కుప్పోలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వేల ఓట్లతో ఓడిపోబోతున్నాడు అని చెప్పేసి ఇక్కడ నుంచి చెప్పేస్తున్నాడు నీకు నిజంగా మూడో కన్ను ఏదో అంటారు కదా అది ఉండి ఉండాలా లేదంటే నీకు ప్రచన్న పట్టు ఉండాల ఈ రెండే ఆ మూడో కన్ను లాంటివి నేను నమ్మను కానీ ఖచ్చితంగా పిచ్చే ఇది పిచ్చ అనుకోవాలి జనరల్గా జాతక రీత్యా లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా గెలిచే అవకాశాలు తక్కువండి ఇంకోటి అండి ఇంకోటి అండి అని మాట్లాడితే అది వేరే ఖచ్చితంగా డ్యామ్ షూర్గా ఇగో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్ల తేడాతో ఓడిపోతున్నాడని చెప్పేసి నువ్వు ఓట్లతో సహా లెక్కలు చెప్తున్నావు అంటే ఖచ్చితంగా పిచ్చే నీకు కౌంటింగ్ రోజు తెలుసుది ఎవరికి ఎన్ని ఓట్ల పోలేని ఎవరు ఎన్ని ఓట్ల తేడాతో గెలుపొందేరు ఎవరికి ఎంత మెజారిటీ వచ్చింది ఎంత తక్కువ వచ్చింది అనేది ఆ రోజు తెలుస్తుంది ఎప్పుడు జూన్ నాలుగో తారీఖున పిచ్చండి ఇది ఇంకా ఇంకా మాట్లాడాడు ఇంకా ఎవరి గురించి బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు వినిపిస్తాను చూడండి అది ఎదురు కూడా వినండి వీడియో కాదు జూన్ నాలుగు తర్వాత నేను మడిసి ఎక్కడొక్కడికి పెట్టేస్తాం ఎక్కడ పెట్టాం ఎరగడ మెంటల్ హాస్పిటల్లో పెట్టేస్తాం దాన్ని పెచ్చ అంటారు దాన్ని దాన్ని పిచ్చ అంటారండి దాన్ని గతంలో స్టూడియోలో కూర్చొని ఎక్కడ ఎవరికి ఎన్ని ఓట్లు పోయలేనియో ఎన్ని ఓట్ల తేడాతో పోతున్నారో చెప్పేస్తే అమ్మ దీని అమ్మ జీవితం అది అంటే నువ్వు పెంచోడువా మేము పెచ్చోల్వా జనాల్లో పెచ్చోళ్ళు చేస్తున్నావు మాకు అర్థం కావట్లేదు ఇది కూడా ఒక హైప్లో భాగమే ప్రతి ఒక్కడికి ఇదొక ఒక అలవాటు అయిపోయింది అంతే ఏదో ఒక ఇంటర్వ్యూలో కూర్చోవడం ఏదో ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేయడం ఆయన ఓడిపోతున్నాడు ఈయన ఓడిపోతున్నాడు అంటే జాతకాలు చెప్తే పర్వాలే బాగానే ఉంటుంది జాతకరిస్తా ఆయనకి రాజయోగం లేదనో గెలిచే ఛాన్స్ లేదనో ఇంకోటానో ఇంకోటానో అవి వేరే ఉంటాయి సరే అలా చెప్పుకుంటే చెప్పుకుంటా లేనుకోచ్చు యాకంకా డైరెక్ట్గా ఓట్లతో సహా చెప్పేస్తుంటే ఇంకే అనాలి ఇంకా అబ్బా అది ఇంపాసిబుల్ అమ్మా అది అది నీ మానసిక పరిస్థితి ఏం బాలా మాకు అర్థమైంది అది ఖచ్చితంగా చెప్పగలుగుతాం జూన్ నాలుగుని తెలుస్తుంది ఎవరికి ఎంత మెజార్టీ వచ్చిందని ఇవాళే మనం గుట్టలు జన్ చేసుకొని ఆయనకి ఎంత వచ్చింది ఈయనకి ఎంత వచ్చింది అంటే నిన్నే పిచ్చోడు అంటారు ఇప్పుడు జరిగేది అదే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పిఠాపురంలో తక్కువ లేకపోతే మెజారిటీ లక్ష్యం ఉంటుంది అందులో తిరిగి లేదు అలాంటిది ఐదు వేల ఓట్ల తేడాతో ఆయన ఓడిపోతున్నాడు పిచ్చా పాడ మేంట్లా నీకు లోకేష్ గారి మెజారిటీ ఖచ్చితంగా యాభై వేలు పైన ఉంటుంది అక్కడ మంగళగిరిలో ఎందుకంటే ఈ ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నా సరే అక్కడ ఎమ్మెల్యే కంటే ఆ నియోజకవర్గానికి లోకేష్ గారు ఎక్కువ చేశారు ఎవరు కష్టం అని చెప్పేస్తాను లోకేష్ గారి దగ్గరికి వచ్చినా కాదనకుండా చేసి పంపించిన వ్యక్తి ఈ ఐదేళ్ళు తన నియోజకవర్గంలో తిరిగిన వ్యక్తి అయినా తన నియోజకవర్గాన్ని ప్రతిపక్షంలో ఉన్నా సరే సొంత డబ్బులతో కూడా అభివృద్ధి చేసుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు అది నీ పిచ్చితనానికి నిదర్శనం అక్కడ ఓడిపోతాడు అనే మాట అన్నావంటే నువ్వు నిజంగా పిచ్చోడివే ఇంకా బాలకృష్ణ గారి గురించి మాట్లాడవంటే ఇంకా అది ఎక్స్ట్రీమ్ మాట నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి ఉన్నాను ఇంకా పైగా ఈ వీడియోని టీడీపీ పోల్ మడిచిపెట్టుకోండి అని చెప్పి మాట్లాడుతామంటే నేను పెట్టేస్తాను ఎక్కడొక్కడ జూన్ నాలుగు తర్వాత వీడియో అని కాదు నిన్నే పెడతాం ఖచ్చితంగా శుభ్రంగా చుట్టి మడతట్టి ఏ అరగడ్డో లేదంటే విశాఖపట్నమో ఒక మంచి హాస్పిటల్లో జాయిన్ చేయించి మంచిగా ట్రీట్మెంట్ చేపిస్తే కొద్దిగా సెట్ అవుతావు సెట్ అయిన తర్వాత ఎలాగ మనం జ్యోతిషాలు చెప్పుకునే ఇది ఉంది కాబట్టి ఆ టాలెంట్ ఉంది కాబట్టి మళ్ళీ యథాస్థితికి వచ్చి ఈ రాజకీయ పార్టీల గురించి గెలుపోటముల గురించి ఎన్ని ఓట్లతో తేడాతో ఓడిపోతున్నారు ఈ మాటలు మానేసి చక్కగా రాశి ఫలాలు చెప్పుకుంటా బతికే అవకాశం అయితే ఖచ్చితంగా కల్పిస్తాం ఎందుకు సార్ ఉన్న పరువు తీసేస్తారో జనాలు అంత పెచ్చోళ్ళు కాదు ఏదో మీ హైప్ కోసం మాట్లాడుతున్నారు అంతే అసలు నమ్ముతాడా ఏదో మాట్లాడంటే అంటే అనుకోవచ్చు ఆ వీడియోని తీసుకొచ్చి వైసీపీ సోషల్ మీడియా మొత్తం సర్క్యులేట్ ఓరి ఆయనే ఆయనే కూడా వీళ్ళు ఇంకా అంతకన్నా పెంచోళ్ళగా ఉన్నారు ఆయన దానికి ఒక అర్థం పర్థం లేదు ఎందుకు మాట్లాడారు కూడా వైను లేదు అలాంటిది వీళ్ళు ఇంకా దారుణంగా వీళ్ళంత ఇంకా దరిద్రంగా మాట్లాడతా అని చెప్పి మాకు అనిపించింది నిజంగా కొన్ని కొన్నిసారి అలాంటి వీడియోలు చూసినప్పుడు నవ్వు అవుతుంది అన్నమాట వీళ్ళకి ఏం పోయే కాదు బాబు అలా మాట్లాడుతున్నారో అంటే వాళ్ళ హైప్ కోసం మాట్లాడుతున్నారు ఏం లేదు ఇందులో కొద్దిగా ఏదో ఏదైనా ఒక అటు ఇటు తింగన మాటలు మాట్లాడి ట్రోల్ అవుదాం ట్రోల్ గుడితే ఒక పేరు వచ్చింది హైప్ వచ్చింది నాలుగు రూపాయలు వేసుకోవచ్చు నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు ఎంతసేపు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన తప్పితే లేదంటే ఎందుకు వచ్చిన వీడియోలే కూడా మీ పిచ్చితనం తగిలితే మాకు పిచ్చెక్కిచ్చేస్తున్నారు మీ పిచ్చితనకి పక్కన పెట్టండి మాకు పిచ్చ ఎక్కిస్తున్నారు నిజంగా మీరు అలాంటి వీడియోలు చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఓహో గొర్రెలు ఎక్కడా లేరు వీళ్ళోళ్ళు దగ్గర ఉన్నారు పైగా అస్ట్రాలజర్ ఆంధ్రప్రదేశ్లో నా అంత మగో డేవుడు లేడు నా అంత వారు డి జీవితం ఎందుకండి కొద్దో గొప్ప నమ్మకాలు నమ్ముతారు జనం ఆ నమ్మకాలలో కూడా మీరు ఎలాంటి మాటలు మాట్లాడి పూర్తిగా దొంగలు ఎక్కువైపోయారు ఇంకా దొంగలు ఎక్కువైపోయారు ఇంకా ప్రజల మనోభావాలతో ఆడుకుంటున్నారన్నమాట ఆడుకుండా అని చెప్పి ఆడతారు ఎన్న దగ్గర రాగానే ఏదో పార్టీ దగ్గర ప్యాకేజ్ తీసుకుంటారు డ్యూటీ ఎక్కేస్తారు ఇంకా డ్యూటీ జగన్ జగన్మోహన్ రెడ్డి దేవుడు జగన్మోహన్ రెడ్డి వీరుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ నాశనం అయిపోవాలి వాళ్ళ కష్టాలు భరించలేక వాళ్ళ బాధలు భరించలేక ఆ మెయిన్ ఇది కూడా ఒక రీజన్ అనుకుంటున్నాను నేనైతే కనుక ఎందుకంటే ప్రతి ఒక్కనే చేస్తాడు అని వచ్చిన తర్వాత ఏవైందా ఏమైందా ఏమైందా అని చెప్పేసి నేను ప్రజలు కన్ఫ్యూజన్లో ఉంటారు కొంతమంది అయితే మంచి జ్యోతిషుడి దగ్గరికి వెళ్దాం చేయించుకుందాం ఏదైనా ఎదురు పట్టిందేమో మనకి ఏదో చెప్తాడు ఏదో సొల్యూషన్ ఏదైనా ఒక ఉపాయం చెప్తాడు ఆ చేతనైనా సరే ఇది ఎగ్లు పోతాయేమో అని చెప్పేసి వెళ్తారు సో ఇలాంటి వాళ్ళే కదా వాళ్ళంతా కూడా నేను మీ ప్లాన్ ఇదా నాకు ఇప్పుడు అర్థమైంది నాకు ఆహా అందుకనే జగన్మోహన్ రెడ్డి ఎవరు చూసినా ఏదో ఏ జ్యోతిషుడు చూసినా జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పేసి అనేది ఇందుక ఎందుకంటే ప్రజలు అష్ట కష్టాలు అనుభవించేస్తారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళు ఏం చేయాలో తెలియక ఆ దోషమనో ఈ దోషమనో వీళ్ళు ఎలాగ బతికేస్తూ ఉంటారు జ్యోతిషులు ఎలాగ బతికేస్తూ ఉంటారు ఫేక్ అంటే కొంతమంది ఎందుకు చెప్పోళ్ళు ఉన్నారో అట్లా ఈ దొంగ ఫై ఈ దొంగ జ్యోతిషాలు చిప్పులు అందరూ కూడా వాళ్ళ మీద బతికేస్తారు వీళ్ళ బిజినెస్ బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు మీ కూడా నాకైతే అదే డౌట్ నేను అనుకుంటున్నా అలాగని చెప్పేసి అండి సో మీ గురించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా టైం బొక్కే ఈ దొంగ ఫై ఈ దొంగ జ్యోతిషాలు చిప్పులు అందరూ కూడా వాళ్ళ మీద బతికేస్తారు వీళ్ళ బిజినెస్ బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు మీ కూడా నాకైతే అదే డౌట్ నేను అనుకుంటున్నాను అలాగని చెప్పేసి అండి సో మీ గురించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా టైం బొక్కే